హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై. పెళ్లి భోజనాల్లో క్యాటరింగ్ వాళ్ళు చేసే దొండకాయ ఫ్రైని అయితే సింపుల్ అండ్ టేస్టీగా చాలా ఈజీగా మనం చేసుకోవచ్చండి. దీన్ని సాంబారు, రసం, అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా సాంబారు రసంలోకి పెట్టుకుంటే సూపర్ కాంబినేషన్, సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేనైతే ఒక అర కేజీ దొండకాయలను అయితే తీసుకుని శుభ్రం చేసుకుని ఇలా 4 ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. చూసారు కదండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని వీటిని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకోవాలండి. మనం ఈ ఆయిల్ బాగా కాగిన తర్వాత దొండకాయ ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని మొత్తం అన్ని ముక్కలు కూడా మనకి ఎన్ని పడితే అన్ని ముక్కలు కూడా ఇందులో వేసేసుకుని బాగా వేయించుకోవాలండి. అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. దొండకాయ బాగా వేగాలండి, అలాగని పచ్చిగా ఉండకూడదు, అలాగని మొత్తం డ్రైగా వేపేసుకోకూడదు. ఇలా మీడియంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా మొత్తం చూసారు కదండి, దొండకాయ వేగనాకి కొంచెం టైం పడుద్దండి, మనం ఓపికగా వేయించుకోవాలి. ఇక్కడ దొండకాయ వేగటంలోనే మనకు దొండకాయ ఫ్రై టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఈ విధంగా వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకుని ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. ఇలా బౌల్లో వేసేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా పల్లీలను వేస్తున్నానండి. ఇలా పల్లీలు కూడా వేసేసి ఇవి కూడా వేయించుకుందామండి. పల్లీలు బాగా వేగాలండి, లోపల దాకా కూడా బాగా వేగితే మనకు తినేటప్పుడు ఆ టేస్ట్ అన్నది తెలుస్తుందండి. అలాగే కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుందామండి. ఇలా జీడిపప్పును కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుందాము. ఇలా వేయించేసుకున్న వాటిని అయితే తీసేసుకుని అదే బౌల్లో అయితే మనం దొండకాయ ముక్కలు ఏ బౌల్లో అయితే వేసుకున్నామో అదే బౌల్లో అయితే వేసేసుకుందామండి. ఇలా వేసేసుకున్నాక ఒక పెద్ద ఉల్లిపాయనైతే ఇలా పొడవు సీరికల కింద అయితే కట్ చేసుకున్నానండి. ఈ పొడవు సీరికలు మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. దొండకాయ ఫ్రై అంతా దాని టేస్ట్ అంతా కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లోనే ఉంటుందండి. మనం ఇలా ఈ స్టేజ్లో మనం తీసేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుని వాటిని కూడా తీసుకుని ప్లేట్లో బౌల్లో వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక 10 ఎల్లుల్లి రొబ్బలు దంచుకుని వేసుకున్నానండి. అలాగే అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకుని ఇందులోనే ఒక 2 ఎండుమిర్చిని అయితే తుంచుకుని వేసుకున్నాను. ఇలా వేసేసుకుని బాగా పచ్చిమిర్చి అయితే ఒక 3 పచ్చిమిర్చిని అయితే ఇలా పొడవు సిరుకుల కింద అయితే కట్ చేసుకున్నానండి. వీటిని బాగా వేయించేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఈ తాలింపు అంతా కూడా బాగా వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్నాక ఇందులో ఒక రబ్బ కరివేపాకును వేసుకుందామండి. ఇలా కరివేపాకును కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందాము. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, పల్లీలు, జీడిపప్పు, బ్రౌన్ ఆనియన్ ఇవన్నీ కూడా ఇందులో కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని మొత్తం అంతా కూడా కలిసేదాకా కలిపేసుకుందాము. ఇందులో మన రుచికి తగ్గ సాల్ట్ని వేసుకుందామండి. ఇక్కడ మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకుందామండి. మీరు ఎంత కారం అయితే తింటారో అంత కారం అయితే వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూనున్నర వేసుకున్నానండి. ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఇలా వేసుకుని వీటిని కూడా బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి పొట్టు ఉంటే కొద్దిగా వేసుకోండి, లేదంటే వెండి కొబ్బరి పొడి అయినా సరే పైనగా కొద్దిగా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఏమి వేయలేదండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఒకసారి బాగా అంతా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఈ కారం, ధనియాల పొడి ఇదంతా కూడా ముక్కలకు పట్టేదాకా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని మొత్తం అంతా కూడా ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చిన్నపిల్లలు కూడా ఈ ఫ్రైని చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుందండి ఈ ఫ్రై అయితేని. మనకి నోటికి కమ్మగా రుచిగా చాలా బాగుంటుందండి. సాంబారు, రసం ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి ఇది. చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిందండి. చాలా చాలా బాగుంటుందండి ఈ దొండకాయ ఫ్రై. ఒక్కసారి ఈ విధంగా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.